Putta Manmadharao స్మారక క్లబ్ తరపున basketball tournament ఘనంగా ప్రారంభమైంది. యాభై ఆరు గ్రూపులకు ఎనభై రెండు మ్యాచ్ల నడుమ ఉత్సాహంగా ఈ tournament మొదలైంది. డీఈఓ డాక్టర్ ఎన్ ప్రేమ్ కుమార్ ముఖ్య అతిథిగా, నాలుగవ జోనల్ కమిషనర్ ఎం మల్లయ్య నాయుడు అతిథులుగా పాల్గొని మాట్లాడారు. వివి రామచందర్ గత పంతొమ్మిదేళ్లుగా ఉచితంగా బాస్కెట్ బాల్లో ఎందరికో తర్ఫీదు ఇచ్చిన వైనాన్ని ప్రశంసిస్తూ గుర్తు చేశారు. ఈ గ్రౌండ్లో శిక్షణ పొంది నేషనల్, ఇంటర్నేషనల్కు ఆది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు రామచందర్ దగ్గర శిక్షణ పొందిన ఎందరో స్థిరపడడం ప్రశంసనీయమన్నారు. ఈ సందర్భంగా basketball పితామహులు బొజ్జి రామయ్య, లలిత్, రామ్మోహన్, విజయ్, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి తదితరులు మాట్లాడారు.
రోల్ ఎక్కువగా ఉంది. అలాగే రామచందర్ ఎంతో కష్టపడి ఈ tournament కండక్ట్ చేశాడు. తర్వాత నెంబర్ ఆఫ్ టీమ్స్ యాభై రెండు టీములు వచ్చాయి. ఈ tournament ఆర్గనైజ్ చేయడానికి అవుట్ సైడ్ అఫీషియల్స్ని, క్వాలిఫైడ్ అఫీషియల్స్ ఐదుగురు వచ్చి చేస్తున్నారు. లోకల్ అఫీషియల్స్ ఒక నలుగురు వచ్చి చేస్తున్నారు. ఈ tournament దగ్గరగా యాభై రెండు టీములు వచ్చాయి. యాభై రెండు టీముల్ని ఫైవ్ పూల్స్గా చేసి ఈచ్ పూల్ నుంచి టూ టీమ్స్ని నాకౌట్కి క్వాలిఫై చేస్తారు. తర్వాత ఇంత గ్యాదరింగ్ నేను ఎప్పుడూ చూడలేదు. పిల్లలు తర్వాత వాళ్ళకి పేరెంట్స్ కూడా సపోర్ట్ ఉంది. పేరెంట్స్ ఎప్పుడు సపోర్ట్ ఉండాలి. ఎందువల్లంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటే పేరెంట్సే కాకుండా అప్కమింగ్ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ.
నాకు మీ
పర్లేదండి, డైరెక్ట్గా ఈ ప్రోగ్రామ్ కోసం చెప్పండి.
ఈ ప్రోగ్రాం కోసమా? ఓకే,
ఈ పార్టిసిపేట్ చేయడం వల్ల పిల్లలకి ఏ అడ్వాంటేజ్
ఓ డెఫినెట్లీ. ఎందుకంటే నేను ఈ కోర్టులోనే, అంటే ముందు బొజ్జారామ గారు ఎక్కడైతే మొదలెట్టారో అక్కడ అతని దగ్గర మేము నేర్చుకున్న గేమ్ ఇది. చిన్నప్పటి నుంచి ఫ్రమ్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఆ ఏజ్ నుంచి మేము అంచెంచెన ఎదిగి నేషనల్స్ ఆడి ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ టైం నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్ గివెన్ చేసింది మా టీమే. ఎంతవరకు మళ్ళీ ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ కొట్లా, ఒకసారి first and first and last ఈ రోజు వరకు ఆ టీంలో నేను ఉన్నాను. ఇదంతా మా బొజ్జారామయ్య గారు అందరూ వాళ్ళ దగ్గర నేర్చుకున్న గేమ్ వల్లనే. సో నేను చెప్పాల్సింది ఏంటంటే కృషితోనే పగలు రాత్రులు ఏంటి మార్నింగ్స్ నేను ఎంత కష్టపడి నేర్చుకుంటేనే కానీ ఈ లెవెల్కి ఎదగలేము. ఈ లెవెల్కి ఎదగాలంటే ఇది ఎన్ని రకాలుగా మనకు హెల్ప్ చేస్తుంది. ఇదే దృష్టిలో పెట్టుకొని వై
ఈ basket silver jubilee Andhra university basket గ్రౌండ్లో అతి చిన్న వయస్సు అంటే నైన్టీన్ సెవెన్ నుంచి ఇక్కడ మేము ఒక tournament చేయడం స్టార్ట్ చేసాం సార్.
మాట్లాడడానికి ముందు వారికి Shri Manmadharao memorial club nineteen years back start అయిన ఈ క్లబ్ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము రెండు టోర్నమెంట్లను organise చేస్తూ Ramachandar sir గారు ఒక రూపాయి కూడా మీ దగ్గర ఎవరి దగ్గర నుంచి fee tournament కూడా ఆయన సొంత డబ్బులతో తీసుకుని వెళ్ళి పిల్లల్ని ఆడించి మీలో నేషనల్ international ప్లేయర్స్గా develop అయ్యి ఇప్పటికీ నైన్టీన్ ఇయర్స్లో చాలామంది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ జాబ్ సంపాదించుకోవడానికి మూలకారకుడైనటువంటి రామ్ చందర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ ఏర్పాటైన ఈ tournament ని మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి బ్లెస్ చేయడానికి.
నేను SAAP Sports Authority of Andhra Pradesh player, national basketball player sir. M P D, N I S yoga P G diploma, B F I చేసిన నేను ఇక్కడ టూ థౌజండ్ నుంచి ఫ్రీగా ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా కోచింగ్ ఇస్తున్నాం. దీనికి కారణం Andhra university physical education department వారి వలన నేను చేయగలుగుతున్నామండి. డాక్టర్ పల్లవి మేడం గారు, డాక్టర్ విజయమోహన్ సార్ గారు వాళ్ళ తోడ్పాటు ద్వారా మేము ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాం సార్. అలాగే ఈ tournament మేము నైన్టీన్ ఇయర్స్ నుంచి ఎటువంటి ఎంట్రీ ఫీజు తీసుకోకుండా మేము చేస్తున్నాం సార్. మన వైజాగ్ జిల్లాలో ఇక్కడ తగరపువలస నుంచి అక్కడ స్టీల్ ప్లాంట్ వరకు.
వ్యక్తులకి మనం సహాయ సహకారాలు అందించాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా మీ మీ ఏదైతే ఈ basketball ని ఒక కెరీర్గా, మీ గోల్గా, మీకు ఒక దిశానిర్దేశం చేయడానికి ఒక క్రీడగా మీరు గుర్తించుకున్నారు, ఎన్నుకున్నారు. బట్ అయితే ఎక్కడా కూడా దీన్ని విడిచిపెట్టకుండా, సో ప్రతి ఆటలోనే గెలుపు ఓటమి ఉంటుంది. అదేవిధంగా మనం ప్రతి పాసాలు చేసిన తర్వాత ప్రతిదీ కూడా బాస్కెట్లో పడుతుందా పడదా? పడుతుంది. సో పడాలి అంతే కదా. ఎలాగో మీరు ఎప్పుడు కూడా కెరటం.